హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sundara. Welcome to real soldier. Maya civil కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. ప్రజెంట్ డిప్యుటేషన్ వెళ్ళాడు సివిల్ నుంచి వేరే దానికి. బేసిక్గా శాలరీస్ ఏ విధంగా ఉంటాయి, డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, ప్రజెంట్ ఉన్న యువతకి కానిస్టేబుల్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు కానిస్టేబుల్ జాబ్ ఎంత అవకాశం ఉంటుంది, అది మంచిదా కాదా అని చాలామంది సప సతమతం అవుతుంటారు కదా, దాని గురించి చెప్తాడు మాయా. చెప్పు మాయా.
ఆహ్, కానిస్టేబుల్ అనేది ఆహ్, ముందుగా మనం చెప్పాం ఏఆర్, ఏపీఎస్పి, సివిల్. వీటిలో సివిల్ సివిల్ కానిస్టేబుల్‌కి ఎక్కువగా ఇది ఉంటది, పోటీ ఉంటది. ఎందుకంటే వాళ్ళు స్టేషన్ ప్రత్యక్షంగా ప్రజలకి మ్యాక్సిమం ఆహ్, సేవ చేయాలనుకున్న వాళ్ళకి చాలా దగ్గరగా, అంటే ప్రజలకు చాలా దగ్గరగా ఆహ్, సేవలను అందించడంలో ఆహ్, ముందుంటది. ఆహ్, మనకు తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్‌లో చాలా ర్యాంక్ ర్యాంక్స్ ఉంటాయి. అండ్ అంటే ర్యాంక్స్ ఉంటాయి గానీ కానిస్టేబుల్ మాత్రమే ఆహ్, ఆ పరిధిలోని కంప్లీట్‌గా గ్రౌండ్ వర్క్ చేసేది కానిస్టేబుల్సే. వాళ్ళే ఎక్కువగా తిరగటం, ప్రజల్లో కలిసి అక్కడి నుంచి సమాచారాన్ని రాబట్టడం గానీ, ఆ ఏరియా నుంచి సమాచారాన్ని రాబట్టడం గానీ, ఏదైనా ఒక నేరాన్ని అరికట్టడంలో గానీ, ఆహ్, ఆ నేరం జరగకుండా ఆహ్, ముందుగా తగిన చర్యలు తీసుకోవడానికి సమాచారాన్ని ప- పై అధికారులకు అందిస్తూ అనుసంధానకర్తగా మంచి ఒక మంచి ఉద్యోగం చాలా సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్‌గా ఉంటుంది చేసేవాళ్ళకైతే. ఆహ్, లేదు ఏదో నా ఉద్యోగం చేస్తున్నాను వెళ్ళిపోతున్నాను అన్నోడికి ఇది ఉండదు కానీ చాలా మంచిగా ఎదగవచ్చు. ఆ ఏరియాలో కూడా మంచి ఇది ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ బేసిక్ శాలరీ బట్టి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి, అంటే స్టార్టింగే మీకు ఒక ముప్పై ఐదు వేల వరకు రావచ్చు. నేను రెండు వేల పద్దెనిమిది first day first month salary.
ఫస్ట్ డే శాలరీ, అదే first month
Training nine months ఉంటుంది. నైన్ మంత్స్లో మీకు శాలరీ శాలరీ అనేది రాదు. అది రెండు వేల నాలుగు రెండు వేల ఐదు వరకు ఎప్పటి వరకు ట్రైనింగ్లో కూడా శాలరీ ఉండేది. నైన్ మంత్స్ స్టే ఫండ్ అనేది ఉంటుంది. స్టే ఫండ్ ఒక ఐదు వేలు లోపే వస్తుంది మంత్లీ. నైన్ నె- నెల నెలకు ఐదు వేలు చొప్పున వస్తుంది.
అంటే ఆ తొమ్మిది నెలలు కూడా నెలకు తొమ్మిది వేలు చొప్పున వస్తుంది, ఐదు వేలు చొప్పున సారీ.
ఆ ఐదు వేలు కూడా మనకి అక్కడ మెస్ చార్జెస్ ఇవి అవన్నీ కటింగ్ అయిపోయి చాలా తక్కువగా వస్తుంది. నాకు తెలిసి ఇంకా ఎక్స్ట్రా శాలరీ ఉండదు.
ఇంకా తొమ్మిది నెలలు ఇంకా ఎక్స్ట్రా శాలరీ ఉండదు, ఇంకా
నాకు తెలిసి ఇంకా ట్రైనింగ్లో మనకే ఇంటి దగ్గర నుంచి ఏమైనా ఆహ్, పంపించే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకు వాళ్ళు ఇచ్చేది అంతా కూడా అక్కడ మెస్కి కానీ, అక్కడ ఏమైనా కొనవలసిన ఇంకా ఎక్స్ట్రాగా కొనుక్కోవాల్సిన ఫ్రూట్స్ కొనుక్కోవాలన్నా ఇవన్నీ కొను కొనుక్కోవాలన్నా అవన్నీ మనకు సరిపోదు. ఈ నైన్ మంత్స్ అయిన తర్వాతే మీకు శాలరీ అనేది కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
నేను రెండు వేల పద్దెనిమిది జాయిన్ అయ్యాను. ఇప్పుడైతే నాది గ్రాస్ శాలరీ ఒక ఫిఫ్టీ వన్ థౌజండ్ వస్తుంది. కటింగ్స్ అవి పోను ఒక నలభై రెండు ఫార్టీ టూ ఫార్టీ త్రీ వరకు వస్తుంది. ఈ బాగానే ఉంటుంది. చాలా అంటే మంచిగా సేవ అంటే ఆహ్, సేవ చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఒక మంచి ఆప్షన్ ఇది. ఆహ్, ఇంటికి దగ్గరగా ఉంటూ ఆహ్, అన్నిటికీ బావుంటది. నేను రెండు వేల పద్నాలుగు ఈ టైంలో S S C staff selection commission, S S C G D, ముందుగా కొన్ని ఏపీ జెన్కోలోని ఆహ్, కొన్ని ఫైర్‌మ్యాన్‌లు, సిఎస్ఎఫ్ ఫైర్‌మ్యాన్ ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ అయిపోతూ ఎగ్జామ్స్ ఫిజికల్ అయిపోతూ ఉండేది. మెడికల్ అంటే మెడికల్ పరంగా ప్రాబ్లం లేకపోయినా అప్పట్లో అలాగా ఆహ్, అవన్నీ కొద్దిగా ఫెయిల్ అవ్వడం వల్ల ఆహ్, కొన్ని ఒక రెండు మూడు సంవత్సరాలు గట్టిగా ఆహ్, కూర్చొని వేరే జాబ్ కోసం ట్రై చేస్తూ కానిస్టేబుల్ రాశాను. ఆహ్, మంచి అవకాశం. అంటే దీ ఇది దీంట్లోకి వచ్చాక ఇందులోనే ఉండిపోవాలని ఏం లేదు. మంచిగా ఆహ్, చదువుకోవచ్చు. చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటది. అందరికీ ఉన్న ఏ అవ ఆహ్, అనుమానం ఏంటంటే ఇంక ఇందులోకెళ్తే ఇంకేం చదువుకుంటాం, అసలు ఖాళీ ఉండదు కదా! సెలవులు ఉండవు ఉద్యోగం అనుకుంటారు. కాకపోతే మనం అనుకుంటే ఏ సమయాన్నైనా కేటాయించుకుంటే ఒక రోజుకొక ఆహ్, ఫోర్ అవర్స్ అయితే ఈజీగా చదువుకోవడానికి మీరు ఎంత బిజీ ఉద్యోగం చేసినా అవకాశం ఉంటది. పక్కాగా అవకాశం ఉంటది. లేదు ఎగ్జామ్ దగ్గర పడినప్పుడు ఒక త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ మీరు ఆహ్, లాంగ్ సిక్‌లోకెళ్ళిపోవచ్చు. అంటే సిక్ లీవ్ ఒకటి పెట్టుకోవచ్చు. మంచి ఆప్షన్ ఇది. కాబట్టి మంచి ఆప్షను. ఆహ్, ఒకసారి మీరు కూడా అంటే మాక్సిమం రూరల్ రూరల్ క్యాండిడేట్స్ కంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి మంచి అవకాశం, ఫిజికల్‌గా గానీ, స్టడీ పరంగా గానీ మంచి జాబ్స్ కానిస్టేబుల్ అనేది.
ఆల్రెడీ ఇప్పుడు కానిస్టేబుల్లో ఉన్న వాళ్ళు ఎస్ఐ ఎగ్జామ్ రాయాలనుకున్నారనుకోండి, అంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ఇప్పుడు ఆల్రెడీ మీరు కానిస్టేబుల్, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఎస్ఐ కానిస్టేబుల్ అదే ఎస్ఐ రాయాలనుకున్నారు మీరు, అప్పుడు మీకు ఏమైనా రిజర్వేషన్ ఉంటుందా?
హ్మ్.
మీకు ఏమైనా ఎక్స్ట్రా మార్క్స్ కలిసే అవకాశాలు ఉన్నాయా?
మనకి ఆహ్, కానీ ఆహ్, హోంగార్డ్ నుంచి కానిస్టేబుల్ అవ్వడానికి ఆహ్, అంటే రిక్రూట్‌మెంట్‌లో ఎయిట్ పర్సెంటేజ్ ఇది రిజర్వేషన్ అనేది ఉండేదనమాట. అంటే వందలో ఎనిమిది పోస్టులు హోంగార్డ్స్‌కే కానిస్టేబుల్ అవ్వడానికి. ఇప్పుడు రీసెంట్‌గా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ చేశారు లాస్ట్ రిక్రూట్‌మెంట్‌లో.
అంటే ప్రతి వంద మందిలో పదిహేను మంది
వంద పదిహేను మంది హోంగార్డ్స్ హోంగార్డ్సే కానిస్టేబుల్‌గా భర్తీ అవుతారు. ఈ విధానం అనేది కానిస్టేబుల్ నుంచి ఎస్ఐకి భర్తీ అయ్యే దాంట్లో లేదు. అంటే రిజర్వ్ అంటే పర్సెంటేజ్ పర్సెంట్ వెయిటేజ్ పోస్టులు అనేవి ఏమి ఉండవు.
అవును, రిజర్వేషన్.
ఆహ్, పోస్టులు అనేవి ఏమి ఉండవు. కాకపోతే టూ ఇయర్స్ ప్రొబేషన్ అయిపోయిన తర్వాత ఆహ్, థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, ముప్పై ఐదు సంవత్సరాల వరకు కానిస్టేబుల్ అనేవాళ్ళు, అంటే రూల్‌గా ఇరవై జనరల్‌కి ఇరవై ఏడు సంవత్సరాల వరకు age relaxation S I sub inspector. కాకపోతే ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉందన్నమాట. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మొ- అంటే కానిస్టేబుల్‌గా టూ ఇయర్స్ పూర్తి అయిపోయి, అంటే ప్రొబేషనరీ పీరియడ్ పూర్తి అయిపోయిన వాళ్ళకి అక్కడ సర్వీస్ సర్టిఫికేట్ పట్టుకెళ్ళి అప్లై చేసుకుంటే ఆహ్, ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా మీరు క ఎస్ఐగా రాసుకోవచ్చు. Two percentage maximum two percentage ఉంటుంది అనుకుంటా పోస్టులు కూడా. వందలో రెండు పోస్టులు లాగా ఇస్తారు. చాలా తక్కువ అనమాట అది.
ఇంక్రిమెంట్ ఎలా ఉంటుంది మీకు? సంవత్సరం సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి?
స ఇంక్రిమెంట్ అనేది సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారే ఉంటుంది. సంవత్సరానికి మాక్సిమం ఒక థౌజండ్ ఎంతో. డిఏలు అవి పెరిగినప్పుడే కొద్దిగా ఏదైనా శాలరీ పెరుగుతూ ఉంటుంది. ఇంక్రిమెంట్ అనేది పెద్ద ఇంకా ఇయర్లీ ఒకటి కాబట్టి అది ఉంటుంది.
ఇయర్లీ ఒకటి ఇంక్రిమెంట్. డిఏ కూడా ఒకసారి పెరుగుతుంది, రెండు సార్లు?
డిఏ డిఏ అనేది చెప్పలేకపోతున్నాం. చాలా సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. ఇప్పుడు రీసెంట్గా దీపావళికి ఒక డిఏ ఇచ్చారు త్రీ పర్సెంటేజ్. చాలా ఇవ్వాల్సిన డిఏలు నాలుగు ఎన్నో పెండింగ్ ఉన్నాయి, కానీ ఇన్ టైంలో రావట్లేదు అన్నమాట.
రావట్లేదు కానీ పక్కా వస్తాయి.
పక్కా వస్తాయి, రావచ్చు.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బేస్ చేసుకొని చూసుకుంటే ఈ సిఆర్పిఎఫ్ కానీ ఏదైనా ఆర్మీ ఆర్మడ్ ఫోర్స్ డిఏ అయితే ఆరు నెలలకు ఒకసారి ఇస్తారు, ఇంక్రిమెంట్ కూడా సంవత్సరానికి ఒకసారి పెరుగుతుంది, అదంతా ఓకే. పే కమిషన్ అనేది సెవెంత్ పే, ఎయిత్ పే అనేసి డిఫరెంట్ డిఫరెంట్గా ప్రతి పది సంవత్సరాలకు ఒకటి వస్తుంది. మరి స్టేట్ గవర్నమెంట్లో ఎలా?
స్టేట్ గవర్నమెంట్లో ఇప్పుడైతే పదిహేను వేతన సంఘం ఎంతో ఉంది. పదో వేతన సంఘం, పదిహేనో వేతన సంఘం కరెక్ట్గా తెలియదు కానీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పే కమిషన్ అనేది ఉంది. అది కూడా పే కమిషన్ కూడా ఇప్పుడు కొద్ది రోజులుగా వేయట్లేదు, అది కూడా వెయిటింగ్లోనే ఉంది. డిఏ అనేది ఎప్పుడు పండగల టైంలో ఏదో ఏదో గవర్నమెంట్ కోరినప్పుడు ఏదో ఇస్తున్నారు తప్ప ఇన్ టైం అంటూ ఏం లేదు. ఇన్ని రోజులకి డిఏ ఇవ్వాలని ఏమి ఉంది. పీరియడ్ అయితే చేశారు, కానీ ఆ పీరియడ్ ఫాలో అవ్వట్లేదు.
ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉన్నారో డిఫెన్స్లోని ఆఫీసర్ని ఆఫీసర్స్కి అలవా అంటే ఆఫీసర్స్కి ఎక్స్ట్రా రావు. ఎవరైతే ఈ కానిస్టేబుల్ నుంచి ఇన్స్పెక్టర్ వరకు ఉన్నారో వాళ్ళందరికీ కూడా దీపావళి మామూలు అనేసి సమ్ గిఫ్ట్ కింద బోనస్ కింద ఆరు వేల తొమ్మిది వందలు వేశారు.
ఓకే.
అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో రైల్వే వాళ్ళకి కూడా రెండు నెలల శాలరీ సంథింగ్ ఎంతో ఉంటుంది, డెబ్బై వేలు ఎంతో. అలాగా మీకు స్టేట్ గవర్నమెంట్లో పనిచేసే కానిస్టేబుల్కి
స్టేట్ గవర్నమెంట్కి దీపావళి బోనస్లో అలాంటివి ఏమి ఉండవు. ఎస్ఎల్ఎస్ ఉంటే సరెండర్ లీవ్స్, సరెండర్ లీవ్స్ అని
అంటే లీవ్ మీరు మీరు వాడుకోకుండా మీరు ఆ టైంలో వర్క్ చేసి
ఆ టైంలో రిటర్న్ చేసుకుంటాం. అంటే సండేస్ ఇవన్నీ మిగతా పబ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే మనం సండేస్ కానీ పండగలు కానీ చేస్తాం కాబట్టి ఆ డేస్ని అంటే ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్ ఇయర్లో పన్నెండు నెలల శాలరీ అంటే పదమూడు నెలల పదిహేను రోజుల శాలరీ వస్తుంది అనమాట. అంటే అవి కూడా ఎస్ఎల్ఎస్ అనేవి కూడా మూడు దఫాలుగా ఇచ్చేవారు. పండగలకి, సంక్రాంతికి ఒకసారి, ఇలా దీపావళి టైంలో ఒకసారి, మధ్యలో ఇంకొకసారి ఇచ్చేవారు. అది కూడా ఒక నాలుగు ఎస్ఎల్ఎస్లు పెండింగ్ ఉన్నాయి. అది కూడా ప్రజెంట్ ఏమీ లేదనమాట. అంటే వస్తాయి ఎప్పటికైనా, కాకపోతే ప్రజెంట్ రెగ్యులర్గా లేవు అంతే.
ఇప్పుడు కానిస్టేబుల్ అయితే అమ్మాయిలకి బెనిఫిటా, అబ్బాయిలకి బెనిఫిటా? కానిస్టేబుల్లో ఎవరికి బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది?
అలాగంటూ జెండరు జెండరు ఈక్వేషన్ అంటూ ఇదేం ఉండదు.
ఈ ఎవరైనా ఉమెన్ అయినా మెన్ అయినా సరే ఎవరైనా దేనికైనా సిద్ధంగా ఉండాలి కానిస్టేబుల్.
ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చిందనుకో, ఏపీఎస్పి, ఏఆర్, సివిల్ అని మూడు విధాలుగా ఇప్పుడు అబ్బాయిలు కనిపిస్తారు. సేమ్ అమ్మాయిలు కూడా అలా మూడు విధాలుగా ఉంటారా?
ఏఆర్ సివిల్లో మాత్రమే ఉమెన్స్ ఉంటారు, ఏపీఎస్పిలో ఉమెన్స్ లేరు.
ఉమ్.
ఏపీఎస్పిలో ఉమెన్స్కి అవకాశం లేదు ఏపీఎస్పిలో.
ఇప్పుడు ఏదైతే కొత్తగా వచ్చిందో నోటిఫికేషన్, అందులోని సిటీ పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్ అనేసి ఇంకో డిఫరెంట్గా వచ్చింది నోటిఫికేషన్ మీరు చూసినట్లయితే.
ఆ సిటీ ఏఆర్ ఉంటుంది. ఏఆర్ ఏఆర్లో సి ఇది సివిల్లో సిటీ సివిల్లో ఉంటుంది, ఏఆర్లో సిటీ ఏఆర్ ఉంటుంది.
ఉమ్.
అంటే సిటీ ఏఆర్ అంటే మనం బ్యారక్స్ అని చూస్తాం కదా, అక్కడ ఉంటారనమాట.
ఉమ్. నెక్స్ట్ వచ్చే ఇప్పుడు పదకొండు వేల ఆరు వందల చిల్లర ఏదో నోటిఫికేషన్ ఎన్ని ఖాళీ ఉన్నాయనేసి ఎవరైతే పోలీసు అధికారి పై అధికారి ఉన్నారో అతను గవర్నమెంట్కి ఒక లెటర్ రాశారు, రానున్న కాలంలో దీన్ని భర్తీ చేయండి, లేకపోతే మాకు ఇబ్బంది అవుతుంది, వచ్చే టైంలోని ఎక్కువ రిటైర్మెంట్లు ఎక్కువగా ఉన్నాయి, మేము మళ్ళీ ప్రొటెక్షన్ చేయడం కొద్దిగా కష్టం అవుతుంది మాకు అనేసి. నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అవకాశం ఏమైనా ఉందా నెక్స్ట్?
అంటే అది ఇంకా గవర్నమెంట్కి లెటర్ పెట్టడం చూసాం మనం. అది ఇంకా ఆర్థిక ఆర్థిక శాఖ అనుమతి కూడా మనకు కావాలి. అంటే ఆర్థిక శాఖ కూడా ఇప్పుడున్న పరిస్థితిని, ఆర్థిక పరిస్థితులు ఇవన్నిటిని చూసుకొని అనుమతి ఇచ్చిన తర్వాతే దాన్ని గవర్నమెంట్ ఏమైనా ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట.
ఇప్పుడు ఒక కానిస్టేబుల్గా భర్తీ అయ్యాడు అతను, అతను రిటైర్మెంట్ అయ్యే టయానికి ఏ ర్యాంక్ దాకా వెళ్ళొచ్చు, ప్రమోషన్ ఎంత దాకా రావచ్చు, అసలు ప్రమోషన్ వస్తుందా రాదా? చాలామంది చూసాం పెద్దోళ్ళు కూడా కానిస్టేబుల్లోనే ఉండిపోతారు పై అలా ఏంటది?
మ్యాక్సిమం ఏఎస్ఐ అది ఏఎస్ఐ వరకు అవ్వచ్చు, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ వరకు అవ్వచ్చు. చాలామందికి సబ్ ఇన్స్పెక్టర్లు కూడా వస్తాయి. మా ముందు వాళ్ళకి మేము సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన వాళ్ళని కూడా మేము ఇద్దరు ముగ్గురిని చూసాము. కానిస్టేబుల్ ద్వారా డిఎస్పీ అయిన వాళ్ళు కూడా ఒకరు ఉన్నారు. అంటే అది మనం సర్వీస్లో చూపించిన ఎఫిషియన్సీ దీన్ని బట్టి కూడా ప్రమోషన్స్ ఉంటాయన్నమాట. ఆక్సిలరీ ప్రమోషన్స్ అని ఇవి కూడా ఉంటాయన్నమాట. అయితే మ్యాక్సిమం ఇక్కడ డిపార్ట్మెంట్ టెస్ట్లు ఏమి ఉండవు, సీనియారిటీ బట్టే. ఇది మిగతా గవర్నమెంట్ దీంట్లో కొన్ని టెస్టులు ఉంటాయి, డిపార్ట్మెంటల్ టెస్టులు. ఆ టెస్టులు పాస్ అయితేనే వాళ్ళకి ప్రమోషన్ అనేది ఉంటుంది. ఇక్కడ టెస్ట్ అంటూ ఉండదు, ట్రైనింగ్ ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ వస్తే మళ్ళీ పీటీసీకి ఒక నలభై రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు పంపించి మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది ఎక్స్ట్రాగా. అంటే హెడ్ కానిస్టేబుల్ నుంచి ఐఓనే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, అతను చిన్న చిన్న కేసులన్నీ చేయాలి కాబట్టి ట్రైనింగ్ ఉంటుంది. అది కూడా సీనియారిటీ బేసే ఉంటుంది. మ్యాక్సిమం ఏఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ వరకు పక్కాగా అవుతారు అందరూ కూడా.
మరి కొంతమందికి ఎందుకు ప్రమోషన్ రాదు? చాలామంది చూస్తాం కొందరు అలా కానిస్టేబుల్ ర్యాంక్లోనే ఉండిపోతారేమో అనిపిస్తుంది చాలామంది.
కొంతమంది సర్వీస్లో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు అనమాట. అంటే పర్సనల్ వాళ్ళు ఆబ్సెంట్ అయిపోతుండడం, ఆబ్సెంట్ అయిపోతుండడం, సీనియారిటీలో వెనక్కి వచ్చేయడం. నెక్స్ట్ మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ అని ఉంటాయన్నమాట. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం, నా ఫ్యామిలీ మొత్తం శ్రీకాకుళంలో ఉందనుకోండి, నేను ఇక్కడి నుంచి శ్రీకాకుళం వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాను. అక్కడి నుంచి ఇక్కడికి ఎవరైనా వచ్చేయడానికి ట్రై చేస్తారు. ఇలా మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను ఇప్పుడు సెవెన్ ఇయర్స్ చేశాను. సెవెన్ ఇయర్స్ చేసిన తర్వాత నేను మ్యూచువల్ ట్రాన్స్ఫర్ పెట్టుకొని నేను ఫ్యామిలీ కోసం అక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళందరికంటే నేను లాస్ట్లో ఉంటాను అనమాట. నా సర్ అంటే సర్వీస్ మొత్తం సీనియారిటీ కోల్పోతాను అనమాట. అక్కడ ఆ యూనిట్లో నేను లాస్ట్ అవుతాను అనమాట.
ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి నా సీనియారిటీ స్టార్ట్ అవుతుంది. ఈ సెవెన్ ఇయర్స్ సర్వీసు పోయినట్లే.
పోయింది.
అందుకు కొందరు అది కారణాలు ఉంటాయి, కొందరు డిసిప్లినరీ డిసిప్లినరీ యాక్షన్స్ ఉంటాయి కొంతమంది పైన. అవన్నీ కూడా అలాగా కానిస్టేబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఏఆర్ ఏపీఎస్పి నుంచి ఏఆర్కి రావడానికి కన్వర్షన్ కన్వర్షన్ ఉంటుంది అనమాట. అంటే ఇన్ని సంవత్సరాలు చేసిన తర్వాత హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ తీసుకోకపోతే అతనికి ఏఆర్ ఏఆర్ కానిస్టేబుల్గా, ఏఆర్ కానిస్టేబుల్ కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ప్రమోషన్ తీసుకోకుండా ఇది సివిల్ కన్వర్షన్ పెట్టుకుంటే ఒక టెన్ ఇయర్స్ పాటు ఇలా చేసిన తర్వాత అతను సివిల్ కానిస్టేబుల్కి వస్తారనమాట.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా అవన్నీ కూడా ఇంటర్నల్గా రిజ ప్రమోషన్లో కొద్దిగా అది ఇబ్బందిగా ఉంది. అది ఇంకా దాన్ని ఎవరు డిసైడ్ చేయలేదు. ఏంటంటే ఇప్పుడు సివిల్ కానిస్టేబుల్ ఉన్నారు, సివిల్ కానిస్టేబుల్లోకి మళ్ళీ ఏఆర్ కానిస్టేబుల్ వచ్చి అక్కడి నుంచి వాళ్ళ సీనియారిటీ స్టార్ట్ అవ్వడం ఇవన్నీ కూడా కొద్దిగా కొద్దిగా డిస్టర్బెన్సెస్గా ఉన్నాయి. అవన్నీ త్వరలో ఇచ్చేస్తారనమాట.
అయితే నాకు డౌట్ మాయా, ఎవరైతే ఇప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ లాంటివి ఉంటారు కదా, ట్రాఫిక్ ఎస్ఐ ఉంటారు, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ ఉంటారు. ఇప్పుడు దాకా మనం ట్రాఫిక్కి సపరేట్గా ఎక్కడ నోటిఫికేషన్ తీసినట్టుగా నేను ఎప్పుడు చూడలేదు. వాళ్ళు ఎలా వెళ్తారు? వాళ్ళకి మళ్ళీ సపరేట్గా ఏం ట్రైనింగ్ ఉంటుందా?
అదే నేను స్టార్టింగ్ చెప్పాను కదా, పోలీస్ అంటే ఒక్కటి కాదు, మొత్తం అన్నీ. మ్యాక్సిమం ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇప్పుడు సిటీలో అంటే రూరల్లో క్రైమ్ అవని, ట్రాఫిక్ అవని, లా అండ్ ఆర్డర్ అవని ఒకటే స్టేషను. కానీ సిటీలో సిటీలో ఏంటంటే మూడు డిఫరెంట్ ఇది ఉంటుంది అనమాట. ఏంటి, క్రైమ్ స్టేషన్ సపరేట్గా ఉంటుంది, లా అండ్ ఆర్డర్ స్టేషన్ సపరేట్గా ఉంటుంది, ట్రాఫిక్ స్టేషన్ సపరేట్గా ఉంటుంది. యాక్సిడెంట్లు ఇవన్నీ కూడా ట్రాఫిక్ వాళ్ళు చూసుకుంటారు, దొంగతనాలు మిగతావన్నీ కూడా క్రైమ్ వాళ్ళే క్రైమ్ వాళ్ళకి రిపోర్ట్ చేయాలి. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అంటే చిన్న చిన్న తగాదాలు, గృహహింస, ఈ కేసులన్నీ కూడా బందోబస్తు, ఆ ఏరియా బందోబస్తులు ఇవన్నీ కూడా లా అండ్ ఆర్డర్ వాళ్ళు చూసుకుంటారు అనమాట. అలా మూడు వింగులు ఉంటాయి అనమాట. ఆ మూడు వింగుల్లో కూడా సివిల్ కానిస్టేబుల్సే ఉంటారు.
ఓకే. ఇప్పుడు ట్రాఫిక్లో కానీ ఇందులోకి ఏదైనా వెళ్ళాలంటే మళ్ళీ అక్కడ సపరేట్గా ఎంచుకోవడం ఉంటుందా? ఒకసారి ఇప్పుడు ట్రాఫిక్లోకి వెళ్తే ఇంకా లైఫ్ లాంగ్ ట్రాఫికా?
ట్రాన్స్ఫర్ అలాగేం లేదు. ట్రా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ టైంలో మిమ్మల్ని అడుగుతారు, ప్రిఫరెన్స్ అడుగుతారనమాట.
మీరు దేనికి వెళ్ళాలనుకుంటున్నారు?
మీరు దేనికి వెళ్ళాలనుకుంటున్నారు? నాకు ఇంటికి దగ్గరగా ఏదో నాకు ఒక ట్రాఫిక్ స్టేషన్ ఉందనుకో, లేదా క్రైమ్ స్టేషన్ ఉందనుకో, ఆ క్రైమ్ స్టేషన్ నేను ఆప్షన్ పెట్టుకుంటే అక్కడ ఉన్న వేకెన్సీ బట్టి నాకు ఇస్తూ ఉంటారు అనమాట. అది అంటే ఇంతకుముందు పక్కగా ట్రాఫిక్ ఇన్ని సంవత్సరాలు చేయాలి అని అలా ఏం లేదు, ట్రాఫిక్ చేయాలని ఏమీ లేదు.
ఉమ్.
సివిల్ కానిస్టేబుల్ ఈ మూడిట్లోకి దేంట్లోకైనా జంప్ అవ్వచ్చు ఎప్పుడైనా, దేంట్లో తన ఇంట్రెస్ట్ బట్టి. కొందరికి క్రైమ్ క్రైమ్ని ఇన్వెస్ట్ చేయడం ఇంట్రెస్ట్, కొందరికి లా అండ్ ఆర్డర్లో ఉండడం ఇంట్రెస్ట్, కొందరికి ట్రాఫిక్ ఇంట్రెస్ట్ అనమాట. అలాగే ఎవరి ఇంట్రెస్ట్ బట్టి మ్యాక్సిమం యూనిట్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టే వాళ్ళకి కూడా ఆప్షన్స్ బట్టే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారన్నమాట.
ఓకే, ఇప్పుడు దాకా డౌట్లు అయితే అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటాను. నాకు తెలిసిన ఇంకా తెలియలేని ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా చెప్పడం వదిలేసామా? అన్నీ కవర్ చేసామా?
కవర్ చేసాం, మ్యాక్సిమం కవర్ చేసాం.
ఉమ్. ఓకే, జై హింద్, జై భారత్. మళ్ళీ కలుద్దాం.